ఇక ఈ నిజామాబాద్ జిల్లాలో ఐదు నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ నియోజకవర్గాలలో రజక సంఘం యొక్క నిర్మాణం ఏ విధంగా ఉంది?
నిజామాబాద్ డిస్ట్రిక్ట్లో రజక సంఘం నిర్మాణం భేష్. కాకపోతే కొద్దిగా బోధన్లో కొంచెం సీనియర్లు వెనుకంజన వేసి, ఎందుకంటే సీనియర్ అంటే వాళ్ళ వయసు రీత్యా పాపం ఇది చేసి, ఇప్పుడు అతి త్వరలో మేము బోధన్ మీదనే ఫుల్ కాన్స్టిట్యుయెన్సీ పెట్టబోతున్నాం. కొత్త రక్తం, యువతను తీసుకొచ్చి బోధన్ నడి ఒడ్డున చాకలి ఐలమ్మ విగ్రహం నిర్మించి మేము వాళ్ళందరినీ చైతన్యపరచాలని మా కాన్సెప్ట్.
అవును.
ఇప్పుడు ఐక్యవేదిక అది ఒకటే మిగిలింది. బోధన్ ఏరియాలో ఎందుకు, నవీపేటలో కూడా అదే కాన్స్టిట్యుయెన్సీలో నవీపేట ఉన్నాయి, ఎడపల్లి, ఇవన్నీ ఓకే, బాగానే ఉన్నాయి.
ఈ బోధన్ ఏరియాలో కొంత చైతన్యం తక్కువగా అన్నట్టు చెప్తా ఉంటారు.
తక్కువ ఉన్నది. ఓకే, వాళ్ళు కూడా చాలా ఉత్తేజవంతులే, అట్లేం లేదు. కాకపోతే సీనియర్లు ఉండే కాబట్టి వాళ్ళు వయసు రీత్యా కొంచెం మనకెందుకులే అనుకొని మరి ఏదో వెనక తీస్తున్నారు తెలియదు. కానీ మాత్రం ఇప్పుడు యువత మాకు కూడా చాలా మంది టచ్లో ఉన్నారు. ఇంతకుముందు బోధన్లో బాలరాజు బాగా చేశాడు. ఆయన జిల్లా ప్రధాన కార్యదర్శి కూడా చేశాడు. ఆయన ఇప్పుడు బీజేపీలో, బీజేపీ పార్టీలో మంచి, నాకు తెలిసి పట్టణ అధ్యక్షుడు, మరి జిల్లా స్థాయిలో కూడా ఉండొచ్చు. అందుకని చెప్తున్నాం మేము, ఎప్పటికి కూడా ఏ పార్టీలో ఉండండి, ముందుకు ఎదగండి మీరు. మా సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది. ఆ పార్టీ, ఈ పార్టీ, కాంగ్రెస్, TRS, BRS, BJP అని కాదు, ఏ పార్టీలో ఎదగండి. మేము ఫస్ట్ సంతోషించినట్టు మేము, ఎందుకంటే మా వాళ్ళు ముందుకెళ్ళాలి, కావాల్సింది అదే.
అవును.
రేపు వాళ్ళ ద్వారా ఏదన్నా మేము హెల్ప్ తీసుకుంటాం కదా. ముఖ్యంగా ఫస్ట్ రాజకీయంగా చైతన్యం లేనిది అంతా వేస్ట్, శూన్యం. మళ్ళీ ఒకటి ఇంకోటి ఇప్పుడు ముఖ్య డిమాండ్ ఏంటంటే మా వాళ్ళు, ఈ మీ ఛానల్ ద్వారా తెలుపుతున్నాను, ప్రతి రజక బిడ్డ భయపడకుండా ఈ వచ్చే సర్పంచ్ ఎలక్షన్లో అండ్ ఎంపీటీసీ, జెడ్పీటీసీలకు కానీ తప్పకుండా పోటీ చేయండి. మా హెల్ప్ మీకు ఉంటుంది. ఊరోళ్ళకి వచ్చి మీ ద్వారా కంపల్సరీ మేము క్యాన్వాసింగ్ చేసి మీ ద్వారా ఓటు అడుగుతాం. ఎందుకు వేయాలో కూడా చెప్తాం. మీరేం ఏదో వేరే ప్రభులకు భయపడి, వేరే వేరే ఆగ్రహణకు భయపడి అది కాకండి. అది మరి గవర్నమెంట్ చెప్పింది ఏదో బీసీలకు 42% అని, అది ఎంతవరకు ఇస్తారో తెలియదు. నాకైతే నమ్మకం లేదు. ఎందుకంటే రాతపూర్వకంగా వీళ్ళు పాస్ చేస్తే కేంద్రం చేది ఏదో ఇట్లా పడేసారు ఆ 42% కూడా. అది మరి ఎంతవరకు అవుతుందో చూద్దాం. అది ఇప్పుడు అతి త్వరలో తెలిసిపోతుంది. ఈ సర్పంచ్ ఎలక్షన్లో కానీ ఎంపీటీసీగా, జెడ్పీటీసీగా తప్పకుండా మనోళ్ళు పోటీ చేయండి. ముఖ్యంగా మా రజకులకు చెప్తున్నాను, తప్పకుండా మా వాళ్ళని పోటీకి దింపుతామని మీ ఛానల్ ద్వారా తెలుపుతున్నాను.
ఈ నిజామాబాద్ జిల్లా రాజకీయాల్లో చెప్పుకోదగ్గ రజక నాయకులు ఉన్నారా సార్ ఎవరన్నా?
గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో మా మానస గణేష్ గారు చాలా అవేర్నెస్ తెచ్చాడు. ఈ రజక సంఘం ఇలా మా ఐక్యవేదిక ఇలా ఉందంటే కారణం అతనే. కానీ అతన్ని కూడా ప్రభుత్వాలు వాడుకొని ఎంత పని చేయించుకోవాలి అంత చేయించుకొని లాస్ట్కు చేయి వదిలేసినాయి. అందుకనే ఆయనకు ఎవరి మీద నమ్మకం లేకుండా ఈ వ్యవస్థ ఇట్లా ఉంటుంది, రాజకీయం అది ఇది అంటేనే ఆయనకు నచ్చకుండా ఆయన పనులు ఆయన చేసుకుంటున్నాడు. ఈ మాకు అప్పగించిన కూడా ఈ అధ్యక్ష పదవి అప్పగించిన మా వెనుకుండి చాలా ముందుకు ఇప్పటికి కూడా ఆయన సపోర్ట్ మాకు ఉంటుంది. ఈ జిల్లాలో ఏదేం చేయాలన్నా ఆయనను అడిగి తెలుసుకొని చేస్తాం. ఇంకొక మేధావి మా దాంట్లో భరత్చంద్ర మల్లయ్య, ఆయనకు కూడా ఆర్మూరు స్కూల్ ఉన్నది. నెక్స్ట్ ఇంకొకళ్ళు మా సాయిలు అని కలెక్టర్ ఆఫీస్లో పనిచేస్తాడు. మాకు మేధావులు ఉన్నారు. వెనుక నుండి వాళ్ళందరూ నడిపిస్తేనే కదా ఈ ఐక్యవేదిక. ఇంత పెద్ద ఐక్యవేదిక నడుస్తుందంటే మాకు సలహాదారులు వాళ్ళే ఉంటారు. వాళ్ళని ఎప్పుడు మర్చిపోము. పని చేసే వాళ్ళని ఎప్పుడు మర్చిపోరు. ఇది ఎందుకంటే మన పార్టీ కాదు పదవులు ఇవ్వడానికి. వీళ్ళకు మాకు ఈ సేవలు చేస్తే డబ్బులు రావు, మాకు డబ్బులు పోతాయి. కానీ మన జాతి
మీ హక్కులు మీకు రావడం జరుగుతుంది. అదే.
వాళ్ళకి ఏదన్నా తెలివి కల్పించి వాళ్ళకు ఉపాధి చూపించాలి.
ఈ ఐక్య వేదికలో యువకులకు ఎట్లాంటి ప్రోత్సాహం ఉండబోతుంది?
యువకులకు మాకు ఒక యువజన కమిటీ కూడా ఉన్నది. మా యువజన కమిటీ అధ్యక్షుడు ఆర్మూర్ శ్రావణ్ ఉంటాడు, మీరా శ్రావణ్ అని. మంచిగానే ఆయనకు కూడా కమిటీలు ఉన్నాయి, యూత్ కమిటీలు కూడా ఉన్నాయి మా దాంట్లో. అందరూ ఒక బోధన తప్పితే అంతా మంచిగానే ఉన్నాయి.
అంటే మరి బోధనలో చైతన్యం తీసుకురావడానికి మీరు ఎలాంటి
తప్పకుండా ఇప్పుడు మాకున్నది, మా ముందట ఉన్నది బోధన అవేర్నెస్ తీసుకురావడం. అవేర్నెస్ ఉంది. వాళ్ళు కూడా ఐక్యవేదికలో అందరికంటే ఎక్కువ పాల్గొన్నది ఒకప్పుడు ఐక్యవేదిక స్తంభం లాంటిది బోధనే.
మరి ఎందుకు సార్ ఇప్పుడు ఇట్లా?
గతంలో ఒక కొద్దిగా నేను చెప్పాను కదా, పెద్ద మనుషులై పాత వాళ్ళందరూ.
ఇంకా కొత్త తరం రావాలి.
కొత్త తరం రావాలి. కొత్త తరం కూడా మేము ఎంకరేజ్ చేస్తున్నాం. అక్కడ కూడా మాకు బోధనలో వినోద్ అని ఉన్నాడు, మా కాన్స్టిట్యుయెన్సీ ఇన్ఛార్జ్. అతని ఆధ్వర్యంలో తప్పకుండా బోధన కూడా ముందుకు తీసుకెళ్తామని మీ ఛానల్ ద్వారా చెప్పండి.
ఇక ఈ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి ప్రభుత్వాలు ఏవైనా, పార్టీలు ఏవైనా మారినా సరే రజకులకు ప్రభుత్వాలు సమన్వయం చేశాయంటారా?
చేయలేదండి. ఏ గవర్నమెంట్ చేయలేదు. అదే మీకు చెప్పాను కదా ఇంతకు 250 యూనిట్లు.
అవును.
అది గత గవర్నమెంట్. ఒకటి చాకలి ఐలమ్మ.
అంటే ఒకటి ఈ హక్కుల విషయంలోనే కాకుండా రాజకీయంగా ప్రోత్సాహం కానీ, పదవుల విషయంలో కానీ.
గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో బసవరాజ్ సారయ్య ఎమ్మెల్యేగా ఉండే, మళ్ళీ ఆయన పార్టీ బీఆర్ఎస్లోకి వచ్చిన తర్వాత ఎమ్మెల్సీగా అయిండు. వీళ్ళు ఎమ్మెల్సీగా ఛాన్స్ ఇచ్చారు. ఇప్పుడు షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ అన్న, అతను కూడా ఎమ్మెల్యేనే. మరి మొన్న సీఎం గారు కూడా ఆయన కూడా ఏదో కులం పేరు పెట్టి మీడియాలో చూసిన నేను, చాకలోని కూడా ఎమ్మెల్యే చేసిన అని మాట మాట్లాడిండు. సరే, అది చాలా తప్పు, మీలాంటి పెద్దలు అట్లా మాట్లాడదు సీఎం గారు. మేము కూడా ఉద్యమాలు చేస్తాం, మా ఉద్యమం ఎట్లుంటే మేము చూస్తాం.
ఎందుకంటే ఇది మేము మొన్న అనుకున్నాము, ఈ రాష్ట్ర మొత్తం మా రాష్ట్ర కార్యవర్గానికి మొత్తం వెళ్ళింది. దీని గురించి కూడా మేము ముందు ఈ ధర్నాల గురించి మేము ఇదే చేస్తున్నాం. కానీ మాకు ప్రజెంట్లీ ఉన్న గవర్నమెంట్ అన్నా మాకు అందరినీ మా వృత్తి గురించి కానీ మాకు ఇప్పుడు, ఎందుకంటే మా దాంట్లో ఎంతోమంది డబ్బు లేని వాళ్ళు, భూమి లేని వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కమ్సే కమ్ ఒక్కోడికి కూడా ఏ గవర్నమెంట్ వచ్చి కానీ ఒక డబుల్ బెడ్రూమ్ ఇవ్వలే, ఒక ఇది ఇవ్వలే. ఏమనంటే బీసీలో ఉన్నాం, బీసీలో ఏలా ఎక్కడ ఉన్నాం మేము? మా దగ్గర ఖచ్చితంగా ఏం దొరుకుతుంది బీసీలో? అందుకనే ఈ గవర్నమెంట్లు ఏం చేయాలంటే బీసీ ఏళ్ళకు జర చూడాలి. ఎందుకంటే అందరికి పంచేటోళ్ళకే, మాకేం వస్తుంది?
అవును. ఈ గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో రజకుల కోసం మేము వరాలు ప్రకటించామని చెప్పి 250 యూనిట్ల ఉచిత కరెంట్ ఇచ్చి మేము మేలు చేకూర్చామని చెప్పేసి అన్నారు. అది ఎంతవరకు అమలు జరిగింది?
జరిగిందిలే, జరిగింది. మధ్యలో కూడా వాళ్ళు కూడా చేతులు ఎత్తేసారు. మళ్ళీ ఎలక్షన్ మూమెంట్లో ఉన్న పెండింగ్ బిల్లులని కట్టేశారు. మళ్ళీ ఈ గవర్నమెంట్ వచ్చింది, ఇంతవరకు ఒక్కొక్కళ్ళకు, ఉదాహరణకు ఇప్పుడు మా దగ్గరనే ఇప్పుడు ఈ సిటీలో ఒక 40-50 వేల బిల్లు ఉన్నది. వాళ్ళు మళ్ళీ ఇంకోటి ఏంటంటే మేము ఎస్సీ దగ్గర కూడా కలవడం జరిగింది, కరెంట్ డిపార్ట్మెంట్కి. ఎస్సీ దగ్గరికి మా టీం ఉంటుంది నిజామాబాద్లో, సాయిలు వాళ్ళ టీం ఉంటుంది. వాళ్ళని తీసుకెళ్ళి వెళ్ళడం జరిగింది. చాలా సార్లు స్పందించారు, మీరు కట్టకండి అని చెప్తారు. మళ్ళీ వచ్చేసి ఇక్కడ లోకల్ ఉన్న హెల్పర్లు వాళ్ళు వీళ్ళు వచ్చేసి, లైన్ మెన్లు వచ్చేసి లైన్ కట్ చేస్తాం, ఇది చేస్తామని మా తెలియని వాళ్ళకు భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. అదే విషయం ఈ గవర్నమెంట్ ఎలాగైనా చేసి, ఇప్పుడున్న గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ మా బిల్లులు సకాలంలో చెల్లించి మాకు సబ్సిడీని యథావిధిగా పొందేటట్టు చూడాలని మనవి చేస్తున్నాను.
ఇక ఈ మీ సంఘం విషయానికి, మీ విషయానికి వస్తే కాస్త మీరు బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేస్తున్నట్లుగా అనిపిస్తుంటుంది. అంటే ఎందుకు, కారణాలు ఏంటి?
ఇప్పుడు సపోర్ట్ ఏం లేదండి. లాస్ట్ టైంలో ఒక ఎమ్మెల్యే గారు, మేమంటే ఇట్లానే పోయినాం. ఇప్పుడు అప్పుడు వివక్షత లేకుండే. నేను పార్టీ కాకుండా కానీ పనిచేసారు. అయ్యా మాకు ఇది కావాలంటే పోయి ఒక 25 ఊర్లకు ఇది చేసిన యాద్ చేస్తామా లేదా? ఇప్పుడు ప్రజెంట్లీ మా రూరల్ ఎమ్మెల్యే గారు ఉన్నారు, భూపతి రెడ్డి గారు. అతని దగ్గర కూడా వెళ్తాం. ఇప్పుడు మేము మొన్న వెళ్ళినాం విగ్రహావిష్కరణ గురించి, అరువులు వస్తారని చెప్పాడు. ఆ టైంలో మేము కూడా అడుగుతాం, మాకు వరాలు ప్రకటిస్తేనే కదా. మేము ఏ పార్టీకి ఇది కాదు, ఏ పార్టీకి కొమ్ము కాయం మేము, అది వ్యక్తిగతం. కానీ మేము పార్టీ రంగు పూయం మేము అందరికీ.
ఇక ఈ బీసీ రిజర్వేషన్కు సంబంధించి 42% రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పేసి ఈ ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. అసెంబ్లీలో తీర్మానం చేశారు, కేంద్రానికి పంపారు, అది కేంద్రంలో పెండింగ్లో ఉంది. అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా 42% రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పి దానికి సంబంధించి ఆర్డినెన్స్ కూడా జారీ చేశారు. అది గవర్నర్ దగ్గర పెండింగ్ ఉంది. మరి ఇప్పుడు దీనిపై మీ అభిప్రాయం ఏంది సార్? అసలు ఇది అమలు అవుతుందా?
నాకు తెలిసి ఈ గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ అని కాదు, గత బీఆర్ఎస్ ప్రభుత్వమైనా, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వమైనా ఈ బిల్లులు పాస్ చేయడం వరకే ఉంటుంది.
అవును.
వాళ్ళకి తెలుసు సెంట్రల్ ఇది పాసిబుల్ కాదని, చెయ్యరని. ఎందుకంటే దీని వెనుక ఎన్నో ముడిపడి ఉంటాయి.
అవును.
అవన్నీ చూసేస్తే 42% అనేది నాకు తెలిసి ఇది ఉట్టి మాట.
అంటే కాదంటారు.
ఇది ఆచరణకు నోచుకోదని అనుకుంటున్నాను.
కనీసం ఈ స్థానిక సంస్థలలో కూడా 42 అమలు కాదంటారా?
అమలు అయితే ఇప్పుడు ఏర్పడిపోతాయి కదా ఈ సర్పంచ్. నాకు తెలిసి నిజంగా చెప్పాలంటే మళ్ళీ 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 ఈ కింది స్థాయి నుంచి ఈ ఎంపీటీ, జెడ్పీటీసీలు కూడా ఇవన్నీ కూడా మళ్ళీ అగ్రవర్ణాల చేతులకే పోతాయని నాకున్న అవగాహన. బీసీలకు ఒరిగేది ఏం లేదు అనుకుంటున్నాను. మరి బీసీ నాయకులు కూడా ఎక్కడనో ఆడ ఈడ అనుకుంటే అన్ని పార్టీల కొమ్ములు కాయకుండా బీసీల కోసం జర ముందుకొస్తే మాలాంటి కుల సంఘాలు మీకు అందరికీ మద్దతు ఉంటాం. ఎక్కడనో మీటింగ్ చేసుడు కాదు, బయట పోయి మన దగ్గర ఈ తెలంగాణలో మీటింగ్ చేసి ఇంట్లో కూడా చాలా పెట్టుకున్నారు, అఖిల భారత బీసీ సంఘం, రాష్ట్ర బీసీ సంఘం, ఇట్లాంటి కాదండి, మనకు పనిచేసే బీసీ సంఘం కావాలి.
అవును. ఇక చివరగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి రజకుల కోసం, రజకుల సంక్షేమం కోసం ఏం చేస్తే బాగుంటుందని చెప్పేసి మీరు ఏం కోరుతా ఉన్నారు ప్రభుత్వాల్ని?
చివరిగా చెప్పేది ఏంటంటే, మాకు ఇప్పుడు చెప్పినట్టుగా మా వృత్తిదారులకు మా వృత్తి ఎక్కడెక్కడ చేయబడుతుందో హాస్పిటల్ కానీ హాస్టల్స్ కానీ ఇవి మాకు చేయాలి. మరి అలాగనే ఈ 50 సంవత్సరాలు నిండిన వాళ్ళకు, ఎందుకంటే మా వాళ్ళు ముల్లెలు మోసి మోసి ఆ వాగులో చెరువులో ఉతికి ఉతికి ఈ బీమార్కు గురైపోతారు, ఆరోగ్య సమస్యలు ఉంటాయి. దానికోసం ఒక పింఛన్ అనేది ఇచ్చి వాళ్ళకు కూడా ఒక హెల్త్ కార్డు ఇవ్వాలి మా రజకులకు. అలాగే మా దాంట్లో ఎందుకంటే హెల్త్ కార్డులు కంపల్సరీ, ఎందుకంటే మా దాంట్లో ఎక్కువ లేడీస్ పనిచేస్తారు, ఈ వృత్తిదారులు. ఒక ఇస్త్రీ తప్పితే ఇవన్నిటికీ బట్టలు ఉతకడానికి ఎవరైతే ఉతుకుతారో వాళ్ళకి కంపల్సరీ హెల్త్ కార్డు.
బట్టలు ఉతకడం గాని.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న దయచేసి ఈ మా వృత్తిదారులకు 50 సంవత్సరాలకు పింఛన్ ఇస్తుందని మనవి చేస్తున్నాను. ఆయన ముఖ్యమంత్రి వర్యులకు మా రజక ఐక్యవేదిక తరపున ఇక్కడే కాకుండా జిల్లా వ్యాప్తంగా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇది ఒక నినాదం ఏంటంటే, గత ప్రభుత్వం 5 ఎకరాల ల్యాండ్ అని చెప్పింది. 5 ఎకరాల ల్యాండ్ ఒక దగ్గర చూపించింది హైదరాబాద్ అవుట్లా. కానీ ఇంతవరకు ఐలమ్మ భవన్ దానికి ఫండ్స్ ఇవ్వలేదు, అది కట్టలేదు. ఫండ్స్ ఇచ్చినామని చెప్పారు, ఇంతవరకు కాలే. దయచేసి ఐలమ్మ భవన్ అదొకటి, నడి సిటీలో ట్యాంక్ బండ్ మీద ఐలమ్మ విగ్రహం, అది మీ హయాంలో అయితే కూడా చాలా గొప్పగా ఉంటుందని భావిస్తున్నాం. మరి అదేవిధంగా ఇక్కడ ఆర్మూర్లో కూడా ఒక జిల్లా భవనం కోసం, కాన్స్టిట్యున్సీ భవనం కోసం జాగిచ్చారు, అది కూడా కబ్జాకు గురవుతుంది. అట్లాంటి అక్కడ స్థానిక ఎమ్మెల్యే దగ్గరికి పోతే కూడా మమ్మల్ని పట్టించుకోలేమన్నా.
అక్కడ ఉన్న మీ గవర్నమెంట్కు తెలియజేయడమేనంగా నిజామాబాద్లో కూడా ఒక జిల్లా భవనం ఇచ్చి మమ్మల్ని అందరు జిల్లా భవన్కు ప్లేస్ ఇస్తే కూడా ఇంతవరకు గత గవర్నమెంట్ డబ్బులు శాంక్షన్ చేయడం జరిగింది 50 లక్షలు. అవి ఎప్పుడు ఎటు పోయినో తెలుస్తలేదు. జర దయచేసి గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి మా సాధక బాధకాలు ఎన్నో చెప్పుకున్నాం. దాంట్లో మాకు ఈ ఆత్మగౌరవ భవనాలు మాత్రం తప్పకుండా ఇచ్చేస్తారని జిల్లాకు ఒకటి మిమ్మల్ని కోరుచున్నాం.
Thank you, thank you.
జై రజక.
సో ఇది గూపన్పల్లి శంకర్తో చాయ్ పే చర్చ కార్యక్రమం. చూస్తూనే ఉండండి మన Telangana Pulse TV. నేను మీ ప్రదీప్ జిల్లెడ్వార్.